హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో aloo fry అండి, ఇన్స్టెంట్గా టేస్టీగా ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపించాను. ముందుగా దానికోసం అయితే ఒక ఆనియన్, ఒక పొటాటో, 3 గ్రీన్ చిల్లీ అయితే తీసుకున్నానండి. పొటాటో అయితే పీల్ ఆఫ్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ కూడా పోసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేయాలి. అలా పోపు వచ్చిన తర్వాత నెక్స్ట్ అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అది కాస్త మెత్తబడే వరకు ఉడికించిన తర్వాత 3-4 వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఫ్రై కదా, వెల్లుల్లి దంచిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేసి కాసేపు 2 నిమిషాల పాటు ఉడికించండి. ఉడికించిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, నేనైతే పుదీనా కూడా తీసుకున్నానండి, వేసేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియా పొడి కూడా వేసేసుకొని, ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా సిమ్లో పెట్టేసి చేయాలండి, లేదంటే అడుగంటి పోతూ ఉంటుంది. ఆల్రెడీ మనకు ఆలు కూడా కుక్ అయిపోయింది కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోవడమే బెటర్ అనమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఆ విధంగా ఉడికిన తర్వాత కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి potato fry అనేది రెడీ అయిపోద్ది ఇన్స్టెంట్గా. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.